సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో రియాక్టర్ పేలిన సంఘటన చాలా బాధాకరం, దురదృష్టకరమని, సంఘటనలో అసువులు బాసిన కార్మికులకు జోహార్, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని బహుజన జాగృతి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గసిగే యోహాన్ అన్నారు.
అందరికీ జై భీమ్, లాల్ సలాం. నిన్న ఏదైతే పాశమైలారం పటాన్చెరు ప్రాంతంలో సిగాచి అనే రసాయన ఫ్యాక్టరీలో ఆ యొక్క రియాక్టర్ పేలి చనిపోయిన కుటుంబాలు, వారి యొక్క బాధ వర్ణాతీతం. వారి కుటుంబాలకు నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కడుపు చేత పట్టుకొని బ్రతుకుదామని చెప్పి ఎన్నో ఆశలతో బీహార్, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల నుంచి వలస వచ్చి పనిచేస్తున్న క్రమంలో ఇలాంటి దుస్థితి దురదృష్టకరం. వారు చనిపోయిన వారి కుటుంబాలు ఎంతో దుఃఖ శోకంలో వారు మునిగిపోయి ఉన్నారు. వారు నా కొడుకు తిరిగేస్తాడని ఎదురు చూస్తున్న తల్లులు, నా భర్త తిరిగేస్తాడని ఎదురు చూస్తున్న భార్యలు, మా తండ్రి తిరిగేస్తాడని ఎదురు చూస్తున్న పిల్లలు, వారి యొక్క బాధ వర్ణాతీతం, వివరించలేం. ఆ యొక్క విజువల్స్, ఆ వీడియోస్, ఆ యొక్క ఫొటోస్, ఆ చిత్రాలు చూస్తుంటే మనసు తరుక్కుపోతుంది. అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఎందుకంటే మాయి కూడా అలాంటి బ్రతుకులే, అలాంటి పరిస్థితుల్లో మేము కూడా ఉన్న వాళ్ళమే. కాబట్టి ఈ సమయంలో వారికి ఆసటగా బాసటగా నిలిచే క్రమంలో కొంతమంది దీన్ని రాజకీయం చేస్తూ మాట్లాడుతున్న వ్యాఖ్యలు అవి వారికి తగవు. వారి వ్యక్తిత్వాన్ని దిగజార్చే స్థితిగా వ్యాఖ్యలుగా అవి ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఆ ఎమర్జెన్సీ విభాగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ చేరుకొని కావలసిన సదుపాయాలను, వైద్యాన్ని వారికి ఎంతో సహకరించి అందిస్తున్నారు. పూర్తి బాధ్యత మాదేనని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి, అలాగే హఠాహుటిగా చేరుకున్నటువంటి వైద్యారోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ గారికి, కార్మిక మంత్రి వర్యులు మెదక్ జిల్లా.